నవంబర్ 19 యోహాను సువార్త 19వ అధ్యాయము 38 నుండి 42 వచనములు. యోసేపు ప్రవర్తన నిజంగా మన స్తుతికి మెప్పుకోలుకు యోగ్యమైనదే. దాని మూలంగా లోకం నిలిచియున్నంత కాలం అతని పేరు క్రీస్తు సంఘంలో గౌరవప్రదంగా ఉంటుంది. మొదట యోసేపు ఏమై ఉన్నా చివర్లో బాగా ప్రకాశించాడు. కొన్నిసార్లు కడపటివారు మొదటివారు. అతడేం చేశాడు మనం చూద్దాం. 1. ప్రభు సొంత అపోస్తలులు ఆయన్ని విస్మరించినప్పుడు యోసేపు క్రీస్తును ఘనపరిచాడు. ఆయన ప్రియమైన సమీపమైన స్నేహితుల కంటే అతడు మరింత విశ్వాసాన్ని, ధైర్యాన్ని చూపాడు. 2. క్రీస్తును ఘనపరచడం ప్రమాదకరమైన పరిస్థితుల్లో యోసేపు ఆయన్ని ఘనపరిచాడు. నేరస్తునిగా పరిగణించబడిన వ్యక్తి పట్ల, యూదుల నాయకులు, ప్రధాన యాజకులు వెలివేసిన వ్యక్తి పట్ల గౌరవాన్ని చూపడం అంటే వాస్తవానికి నేను క్రీస్తు స్నేహితుణ్ణి అని క్రియాశీలకంగా చెప్పడమే. అరిమతయ్య యోసేపు తెగించి అని పరిశుద్ధ మార్కు 15:43లో ప్రత్యేకంగా చెప్పినప్పుడు అది అసాధారణమైన ధైర్యం అని స్పష్టంగా చూపుతుంది. 3. క్రీస్తు జీవం లేని మృతదేహంగా ఉండి అతనికి కనబడేలా ఏదీ చేయలేనప్పుడు యోసేపు ఆయన్ని ఘనపరిచాడు. యేసు అద్భుతాలు చేసి గొప్ప ప్రసంగాలు ప్రసంగించినప్పుడు కాదు, కానీ ఆయన కేవలం ఒక మృతదేహంగా ఉన్నప్పుడు అతడు ముందుకొచ్చి ఆయన్ని సమాధి చేయడానికి అనుమతిని అడిగాడు. ఎందుకు యోసేపు భయం తొలగించబడి ఇప్పుడు అంత అద్భుతమైన ధైర్యంతో ప్రవర్తించాడనేది మనకు అంతగా అర్థం కాని ప్రశ్న. కానీ ఆ రోజున ఆయనకు సంభవించిన దాన్నంతా కండ్లారా చూసిన ప్రత్యక్ష సాక్షిగా అతడు ఉండడం ఒక కారణం కావచ్చు. అతడు సిలువకు కొంచెం దూరంలోనే నిలబడి సంభవించినదంతా చూసి ప్రభువు పలికిన 7 మాటలన్నీ విని ఉండొచ్చు. 3 గంటల పాటు అద్భుతమైన చీకటి, భూకంపం అతని దృష్టిని కట్టిపాడేసింది. భయాన్ని పారద్రోలి క్రీస్తు స్నేహితునిగా తన్ను తాను బహిరంగంగా చూపేలా యోసేపు ఆత్మ మీద ఇదంతా బలమైన ప్రభావం కలిగి ఉందనడం అతిశయోక్తి కాదు. ధ్యానం కోసం: మనుషులందరూ మనల్ని వదిలిపెట్టినా మన ప్రభువు మనతో నిలబడ్డాడు.